ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయితే ముగిసింది, కానీ నాయకులు, వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు, అన్నింటినీ గమనిస్తున్న వాళ్ళు, వీళ్ళలో టెన్షన్ అయితే మాత్రం అస్సలు ఏ కోశానా తగ్గట్లేదు. రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. తెలిసిన అందరికీ కాల్ చేయడం, ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరికి అనుకూలంగా ఉండొచ్చు, పోలింగ్ శాతం పెరిగింది, మహిళలు ఎక్కువ ఓట్లు వేశారు, చంద్రబాబుకు అనుకూలమా జగన్కి అనుకూలంగా, మీకేమనుకుంటున్నారు, నీకేం సమాచారం ఉంది, ఇది ఒక రేంజ్లో జరుగుతూ పోతూనే ఉంది లేండి ఈ ఎంక్వైరీస్. చివరికి పార్టీ కార్యాలయాలకు వాళ్ళకు పెద్దలు టచ్లో ఉంటే ఎవరైనా తెలిసింటే వాళ్లకు మెసేజ్లు, ఫోన్లు అడుగుతూనే ఉంది. ఇప్పుడు అందరి దృష్టి ఏంటి అంటే సైలెంట్ ఓట్ అనేది గట్టిగా పడింది. ఆ సైలెంట్ ఓటు ఎవరికి పడింది అన్న ప్రశ్న చుట్టే ఎవరు గెలుస్తారు అనేది నిర్ణయింపబడుతుంది అని అందరూ అంగీకరిస్తున్నారు. సైలెంట్ ఓట్ ప్రధానం. But I strongly believes that silent vote అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే పడి ఉంటుంది అని. ఎందుకంటే రకరకాల కారణాలు ఇప్పుడు నేను చెప్పా. నాకు ఇప్పుడు ఇంకో బలమైన కారణం కూడా ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ విపక్ష పార్టీ, విపక్ష మీడియాకు నోరెక్కువ. నేను చాలాసార్లు చెప్పా, అదేదో ముతక సామెత ఉంటుంది, ఇట్స్ ఆమె ఊరికి పెద్ద అని, అదేనా ఏదో ఒకటి ఉంటుంది. అట్లా వీళ్ళు కూడా నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు, తిడతారు, టార్గెట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు ఇల్లు వచ్చింది, మంచి జరిగింది అని ఓ 30 సెకండ్లు ఒక మాట చెప్పిన గీతాంజలిని వేటాడి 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 చంపేశారు. వీళ్ళకు వ్యతిరేకంగా అనిపించిన వాళ్ళవి రెడ్ డైరీలో రాశామని చెప్పి ఏకంగా ఐఏఎస్లను ఐపీఎస్లను వదిలిపెట్టమని ఎక్కడికక్కడ డైరీ పట్టుకొని లోకేష్ అయితే ఇట్లా పెట్టేవాడు చెయ్యి, మీ అంతు మీకు గుర్తుందా, ఇట్లా పెడతాడు చెయ్యి, మీ అంతు చూస్తాను. అది చంద్రబాబు గారికి ఇచ్చేవాళ్ళు రెడ్ డైరీ. బెదిరిస్తున్నారు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే పథకాలు తీసేస్తామంటున్నారు, మీ అంతు చూస్తామంటున్నారు, మీకు మనం వదిలిపెట్టమంటున్నారు, రెడ్ డైరీ చూపెడుతున్నారు, ఇట్లా పెడతాడు చెయ్యి. అరే మంచి జరిగిందంటే చంపేస్తున్నారు. ఆ టీవీలలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ఇచ్చిన ఇల్లు లాక్కుంటామంటున్నారు, అన్నీ చెప్పారు కదా. అరే మరి అటువంటప్పుడు నిజంగానే వాళ్ళు అధికారంలోకి వస్తే ఎందుకురా బాబు ఈ నెత్తినొప్పి ఎట్లాంటివి ఉంటాయో అని చెప్పి వైసీపీకి ఓటు వేసే సైలెంట్ ఓటు ఏదైతే ఉంటుందో వాళ్ళు వాళ్ళ అంతరంగాన్ని, వాళ్ళ అభిప్రాయాలు చెప్పలేదు బయటగా నేను నమ్ముతున్నా. జగన్కి సైలెంట్గా ఉన్న ఓటు వాళ్ళ అంతరంగం ఓపెన్గా చెప్పలేదు, చెప్పే ధైర్యం చేయలేదు. అదిగో ఇటువంటి నేను చెప్పినవన్నీ కూడా కారణాలు. కాబట్టి సైలెంట్ ఓటు కూడా జగన్కి అనుకూలంగా ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి కన్నా ఎక్కువ వస్తాయని చెప్పి అంత కాన్ఫిడెంట్గా చెప్పి ఉండొచ్చు అని నాకైతే చాలా బలంగా అనిపిస్తూ ఉంది. ఈవెన్ సైలెంట్ ఓటు కూడా జగన్కే ఫేవర్ ఉంటుంది అని, పోలింగ్ శాతం పెరిగింది కూడా ప్రభుత్వ సానుకూల ఓటేనని, మహిళలు, సీనియర్లు, సిటిజన్లు వీళ్ళందరూ కూడా జగన్ సానుకూల ఓటేనని, సో ఏ విధంగా చూసుకున్నా జగన్ అధికారంలో ఖచ్చితంగా కొనసాగుతాడని చెప్పి ఒక అభిప్రాయం అయితే స్ట్రాంగ్గా కలుగుతుంది ఇవి అన్ని కారణాలతోటి. మరి కాదు కూడదని ఇంకేమైనా భిన్న ఫలితం వస్తుందా? ఈ సైలెంట్ ఓటు ఎవరి వైపు మొగ్గు చూపింది క్లియర్గా తెలియాలంటే 4వ తేదీ వరకు వెయిట్ చేయాలి.